హలో అండి, ఈరోజు నేను పట్టిన మినప్పొడియాల పులుసు అండి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా వడియాల్ని ఆయిల్లో వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందరికీ తెలుసుండొచ్చు, తెలియని వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మినపొడియాలు పట్టాను కదా, ఆ మినపొడియాలు వేయించుకు తినవచ్చు, పులుసుగా కూడా చేసుకోవచ్చండి. ఈ పులుసు చేసుకునేటప్పుడు ములక్కాయ ఉంటుంది కదా, అందులో వేసుకోవచ్చు. అనేక రకాలుగా చేసుకోవచ్చండి పులుసుని. గోంగూరలో వేసుకోవచ్చు, అన్ని విధాలుగా ఈ వడియాలు వేసుకొని చేసుకోవచ్చండి. గుడ్లు, కోడిగుడ్లు, ఎగ్స్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ములక్కాయలు వేసి చేస్తున్నానండి. ఆయిల్ వేసాను, అవి వేయించుకున్నాను కదా, చూస్తున్నారుగా మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టుగానే. తాలింపులు వేసుకోవాలి. ములక్కాయలు, ఉల్లిపాయ వేసేసాను, మగ్గిపోయింది. టమాటాలు 2 వేసానండి, సన్నగా కట్ చేసి. కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ వేయించినవి ఉన్నాయి కదా వడియాలు, అందులో వేసేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ అంత సైజు చింతపండు అండి, మన ఇష్టం, పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. నేను టమాటాలు వేసాను కాబట్టి కొంచెం నిమ్మకాయ పులుసు తీసుకున్నాను, చూసి ఉంచాను కదా, ఆ పులుసు వేసేస్తాను. కొంచెం వేసిన తర్వాత కావాలనుకున్న వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, కొంచెం వేసాను. ఏదంటే ఇప్పుడు తాటి బెల్లం అంటారు చూసారా, ఆ బెల్లం వేసాను కొంచెం. వద్దు అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. ఇందులో నెయ్యి కొంచెం వేసానండి, పైన మగ్గిపోయింది. పులుసు వేసిన తర్వాత దగ్గరికి వచ్చాక కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. బెల్లం వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేయండి, నో ప్రాబ్లం. నేను టేస్టీ కోసమని వేసాను. ఈ విధంగా మా పులుసు చేసుకుంటామండి. ములక్కాయ పులుసు ఎలా చేసుకుంటామో వడియాల పులుసు అంతే. బాయ్ బాయ్, బాగుందండి.